ఈరోజు నేను ఒకటే తెలియజేస్తున్న అందరికీ, మల్కాజిగిరి ప్రజలందరికీ, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. అది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నియోజకవర్గం మాకు అప్పచెప్పినందుకు ప్రజలకు అండగా ఉండి, వాళ్ళకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు తీర్చడంలో ముందుంటాం. ప్రభుత్వ సహకారం తీసుకొని, తెలంగాణలో ముఖ్యంగా మా రేవంత్ రెడ్డి గారి సహకారం తీసుకొని, state government fund, central government fund తీసుకొచ్చి, పెద్ద ఎత్తున తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే తప్ప అభివృద్ధి సాధ్యం కాదు ఈ మల్కాజిగిరి ఏరియా. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు వెనుకబడిపోయారు. స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ గత ప్రభుత్వాలు అభివృద్ధి చేయలేక చాలా వెనుకబడిపోయిన మల్కాజిగిరిని ఇప్పుడు అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు గిన ఓటేయకపోతే మళ్ళీ 10 సంవత్సరాలు వెనుకబడిపోతారు. కాబట్టి ప్రజలందరినీ కోరుతున్న రిక్వెస్ట్గా, ఇప్పుడు మాత్రం మీరు మేల్కోండి, తప్పకుండా మంచి మెజారిటీ ఇవ్వండి. ఎక్కడ చూసినా మంచి స్పందన ఉంది. చాలా మంది స్వచ్ఛంద సంస్థలు కానీ, ఎడ్యుకేటెడ్స్, రిటైర్ అయిన వాళ్ళు, ఇంకా ఎంప్లాయీస్, ఇంకా అందరూ సపోర్ట్ చేస్తున్నారు. మిగతా పార్టీ వాళ్ళు కూడా చాలా మంది జాయినింగ్స్ అవుతున్నారు. కాబట్టి అందరూ నిజంగా పెద్ద ఎత్తున ఎక్కడ చూసినా స్పందన ఉంది, బ్రహ్మరథం పడుతున్నారు. ప్రజలందరికీ మంచి వే ఉంది కాబట్టి అందరూ హై మెజారిటీ ఇస్తామని బాగా సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి అదేదో పుట్టిస్తున్నారు బీజేపీ వాళ్ళు, కానీ బీజేపీ వాళ్ళ నిజంగా వాళ్ళ నుంచి ఏం కాదు. ఎక్కడ చూసినా నేను బీజేపీ ఉంది అది ఇది అని నాకు అడుగుతుంటే, నేను కింద గ్రౌండ్ స్థాయికి వెళ్తుంటే నిజంగా చెప్తున్నా, 10 మంది ఇలా అడిగితే ఇద్దరు మంది బీజేపీ అంటున్నారు తప్ప ఎనిమిది మంది మాత్రం కాంగ్రెసే చెప్తున్నారు. కాబట్టి ఒక్కసారి ఈసారి ఛాన్స్ ఇచ్చి కాంగ్రెస్ని గెలిపిస్తామని ప్రజలే తెలియజేస్తున్నారు. కాబట్టి మంచి హై మెజార్టీ వస్తుంది, చాలా బాగా మంచి హై మెజార్టీ వస్తుంది. ఇప్పుడు వారం 10 రోజులలో ఇంకా విపరీతమైన మార్పు వస్తుంది. కాబట్టి ప్రజలందరూ సంపూర్తిగా మాకు మద్దతుగా తెలుపుతున్నారు. కాబట్టి మంచి హై మెజార్టీతో మేము ప్రజల మద్దతు ఉంది కాబట్టి మేము మంచి గెలుస్తున్నాం. బీజేపీ వాళ్ళు నాన్ లోకల్, అక్కడ గజ్వేల్లో లోకల్ అంటారు, హుజురాబాద్లో లోకల్ అంటారు, రెండు దగ్గర ఓడిపోయిండు, మరి ఇక్కడ కూడా లోకల్ అంటారు. మరి ఇక్కడ లోకల్ అనేది కూడా ప్రజలు అడుగుతున్నారు. కాబట్టి అది కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు గెలిచినాక వీఐపీలకి అపాయింట్మెంట్ ఇస్తారు తప్ప ప్రజలలో ఉండరు. కాబట్టి మేము ప్రజలలో ఉంటాం. 2006 నుంచి నేను ప్రజలలో ఉన్నా, ప్రజల సమస్యలు తీర్చడంలో ముందున్నా. కాబట్టి మీరందరూ సహకరించి దాన్ని దృష్టిలో పెట్టుకొని, మహేందర్ రెడ్డి గారు కూడా 25 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో సేవ చేయడం జరిగింది. ఎమ్మెల్సీగా కానీ పార్టీ అధ్యక్షుడు 15 సంవత్సరాలు, ఇంకా ఇట్లా ఎన్నో ఎన్నో కార్యక్రమాల్లో ముందున్నారు ఆయన కూడా. కాబట్టి ఇద్దరం సంపూర్తిగా మేము మీకు అందరికీ సహకారం అందిస్తాం. తప్పకుండా నా సహకారం కూడా ప్రజలకు ఉంటుంది. ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ,
ఎవరని చెప్పి అడుగుతా ఉన్నా. నేను నన్ను ఏమనుకున్నా పర్వాలేదు, నేను వాస్తవాలు మాట్లాడతాను. ఈ రోజు అంతా హైఫై వాళ్ళే ఉన్నారు. అలా పేర్లు చెప్పుకుంటూ పోతే వాళ్ళు హర్ట్ అవుతారు. ఎందుకంటే ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ ఎప్పుడు ఎగ్జాంపుల్ తీసుకునేవాడిని. ఈ రోజు అనిల్ అంబానీ చాలా ఘోరమైన పరిస్థితులు ఉన్నాడు కాబట్టి I have sympathy for him. ఏదేమైనప్పటికీ కూడా ఇతర అనాములు తమ్ముని కాపాడుకున్న వాళ్ళని అన్నని మాత్రం బీజేపీ పార్టీ కాపాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగా కాదు, మనం కలిసికట్టుగా ముందు పోదాం. అందరికీ న్యాయం చేసే విధంగా, అన్ని మతాలకు న్యాయం చేసే విధంగా, అన్ని కులాలకు న్యాయం చేసే విధంగా, కులాల వారీగా విడిపోయి రాష్ట్రాల వారీగా విడిపోతే మనకి ఇబ్బందులు తప్పై మనం డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకొని ఈసారి కాంగ్రెస్ పార్టీ ఓటేయండి. ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్ లో not even single MLA, we don't have representation. నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, డెవలప్మెంట్ ను దృష్టిలో పెట్టుకొని ఒక మహిళా సోదరిమణి, మహిళలు కూడా మన పార్లమెంట్ లో not even single మహిళ ఉంది. ఆ సింగిల్ మహిళకు మన పార్లమెంట్ లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అదే విధంగా ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ గారు, ఖార్గే గారు, కేసీ వేణుగోపాల్ గారు అవకాశం ఇచ్చారు. కాబట్టి మీరు దయచేసి మీరు తప్పకుండా పెద్ద మెజార్టీతో, this parliament belongs 38 lakh votes. This is one of the biggest parliament in India. ఇది గమనించాలి. మీరు ఏ విధంగా మెజార్టీ ఇస్తే, నేను I swear on God, నేను ప్రామిస్ చేస్తా ఉన్నా, దేవుని మీద ప్రమాణం. వాళ్ళు దేవునితో రాజకీయం చేస్తా ఉన్నారు, నేను దేవుని మీద ప్రమాణం చేసి నా ప్రాణాలైనా లెక్క పెట్టగాని మాట కట్టుబడి ఉంటా. మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఇక్కడ ఉన్న ఇన్ఛార్జెస్ అందరు కూడా బాధ్యత వహిస్తారు. మీకు ఏ చిన్న పనున్నా మీ ఇంటికాడ వాలిపోయి మీ పని చేసే బాధ్యత, మీకు పర్సనల్ పనున్నా మీ సమస్య మా సమస్యగా పరిష్కరిస్తానని చెప్పి మల్కాజ్గిరి పార్లమెంట్ కుటుంబ సభ్యులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మా సోదరిమణి సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపియండి, మీకు అర్ధరాత్రి వచ్చి పనిచేస్తాం. ఊహించని విధంగా ఈ రోజు ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం ఉంది కానీ రిప్రజెంటేషన్ లేదు. కాబట్టి మీరు గెలిపించినట్టయితే బ్రహ్మాండంగా ఎక్కడ ఏ పార్లమెంట్ లో కానీ డెవలప్మెంట్ ఇక్కడ చేస్తామని చెప్పి ప్రామిస్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరీమణులకు, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, పత్రికా సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గత ప్రభుత్వంలో ఒక సిద్దిపేటలో, ఒక ఖమ్మంలోనో పత్రికా సోదరులకు జాగిచ్చిండ్రు. ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం కూడా ప్రెస్ మీట్ ముందే మేము డిస్కస్ చేసుకున్నాం, మహేందర్ అన్న మేమంతా. గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తప్పకుండా పత్రికా సోదరులకు అందరికీ న్యాయం చేసే విధంగా, అంటే ఒక యూనిఫామ్ వేలో రాష్ట్రంలో అందరు పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ఎన్నికల కోడ్ తర్వాత తీసుకెళ్లి వీళ్ళని పర్సనల్ గా మాట్లాడించాలంటున్నా. మరి మీకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ చేయకండి. మాది పేద పార్టీ, మా ప్రభుత్వం లేదు అక్కడ, డెఫినెట్ గా ప్రభుత్వం వస్తది, మీకు జాగాలు చూసుకోండి, డబ్బులు ఎక్స్పెక్ట్ చేయకండి అని దండం పెట్టి చెప్తా ఉన్నా. ఎందుకంటే సిక్ ఉండేవాడు, ముస్లిం ఉండేవాడు. నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మతాలకు వ్యతిరేకంగా, కులాలకు వ్యతిరేకంగా అందరినీ కలిసి కట్టుగా కలుపుకొని పోయే మనస్తత్వం. మొన్న నాకు ఎన్నికల్లో దెబ్బతీసిండ్రు, అరే నా కులం పార్టీకి వ్యతిరేకమని. నేను ఎవరికి భయపడతాను కాదు. నేను ఇప్పుడే చెప్పాను, failures are not failures. Definite ప్రజలు రియలైజ్ అయ్యారు ఇవాళ. నేను ఆ రోజు అదే మాట్లాడాను, ఈ రోజు అదే మాట్లాడుతా ఉన్నాను. మన దేశం బాగుండాలంటే, మన రాష్ట్రం బాగుండాలంటే ఇవన్నీ మతాలకు వ్యతిరేకంగా పోతే సిస్టమ్ కు మంచిది కాదు. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఇండియన్స్ అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆ రోజు ఇండిపెండెన్స్ తెచ్చుకున్నామంటే అన్ని మతాలు పోరాడితేనే మనకి ఇండిపెండెన్స్ వచ్చింది. ఇది గమనించాలా. ఇవాళ మర్చిపోయి ఒక హిందూ మతం మీద ముందుకు పోయి ఓట్లు అడగడం మంచిది కాదు. మీరు ఏం పని చేశారో మీ పనితీరు బట్టి ఓట్లు అడగండి తప్ప హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని చెప్పి విడగొట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి కూడా అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ జీనే దో జీవో జీనే దేవ్ అంటుంది. అదే విధంగా మరి ప్రతి కార్యకర్త కూడా ఇది విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది డోర్ టు డోర్ వెళ్ళి చెప్పవలసిన అవసరం ఉంది. మరి గుళ్ళు మాకన్నా ఎక్కువ వాళ్ళు కట్టినారంటే రండి, ఒక ప్రెస్ మీట్ కి రండి. మీరు ఎవరైతే హిందూ మతం గురించి మాట్లాడుతా ఉన్నారో నేను మహేందర్ రెడ్డి అన్న ఇద్దరమే కూర్చుంటాం. మరి మా దాంట్లో ఎంతమంది, నేను ప్రతి ఊర్లో గుళ్ళకి ఇచ్చిన, ఎప్పుడు కూడా దేవుని మొక్కినాకనే బయటకు వెళ్తా. మరి ఏదైనా పొరపాటు చేసినా, తప్పుడు పని చేసినా అంటే మీడియా ముందు మాట్లాడదాం. ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఇంకా ఈ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని వ్యతిరేకించి మరి పొలిటికల్ గేమ్ బంద్ చేయండి. ఏదైనా మన దేశానికి ఏం చేస్తున్నారో చెప్పండి. ఎన్నికలకు టైం రాగానే దాన్ని ఏదో సర్జికల్ స్ట్రైక్ అని ఓట్ల రాజకీయంగా మారుస్తా ఉన్నారు. మరి ఈ రోజు ఈ పార్టీ సెంట్రల్లో అందరికి డబ్బులున్న వాళ్ళకే లిఫ్ట్ ఇస్తా ఉన్నారు. రేపు సూసైడ్ చేసుకునే పరిస్థితి ఓడిపోతే దీంట్లో సిస్టమ్ లో మార్పు రావాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా తెలంగాణ ప్రజానీకానికి. ఎన్నికలకు మునుపు నేనేదో ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నాను, ఫ్రస్ట్రేషన్ లో కాదు, మైనంపల్లి అనేటోడు పుట్టినప్పుడు ఎట్లుండో సచ్చే వరకు అదే విధంగా ఉంటాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. I never give up. Failures are not failures, failures are beginning of success అని నమ్మేవాడిని. అంటే ఒక మూడు మ్యాచ్లు గెలిచి ఒక మ్యాచ్ డక్అవుట్ అయితే దాంట్లో ఏం బాధపడేది లేదు. నేను ఒకటి గమనించాలి, ఫస్ట్ మ్యాచ్ అవకాశం ఇస్తారు ఎవరికైనా, ఇచ్చినప్పుడు తప్పకుండా దాంట్లో సెంచరీ కొడితేనే అతనికి ఫ్యూచర్ ఉంటుంది. ఆ విధంగా నా కొడుకును సెంచరీ కొట్టించారు, హ్యాట్స్ ఆఫ్. మరి మెదక్ ప్రజలు ఎప్పుడు కూడా నా గుండెల్లో పెట్టుకున్నారు, మల్కాజ్గిరి ప్రజలు కూడా నన్ను బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకున్నారు. మొన్న ఏంటంటే మనిషికి ఒకటి ఏముంటదంటే మనిషి ఆశాజీవి, ఆశకు అనేది అంత ఉండదు. అంటే ఈరోజు బైక్ ఉంటే కార్ కావాలనుకుంటారు, కార్ అనుకున్న వాళ్ళు పెద్ద అంటే రోల్స్ రాయ్స్ కావాలనుకుంటారు, తర్వాత హెలికాప్టర్ కావాలనుకుంటారు. అంటే మంచి ఆశాజీవి. ఆ విధంగా మైనంపల్లి హనుమంతరావు పనిచేసి కానీ ఇంకా బాగా పనిచేస్తారు అనుకున్నారు. No problem, we'll wait for 5 years. 5 years వరకు ఓటు అడగనన్నాను. కానీ నా కోసం కాదు, మీకోసం ఓటు అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ Malkajgiri parliament doesn't have representation. ఇది మీ మైండ్ లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలకు. మనకు డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకొని బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో ఉంది, స్టేట్ లో ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, సెంట్రల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రానున్నదని చెప్పి కూడా బల్లగుద్ది చెప్తా ఉన్నా. డబ్బులు సంపాదించుకోవడం, డబ్బులు ఖర్చు పెట్టి అదొక బిజినెస్ గా 200 కోట్లు ఖర్చు పెడితే 1000 కోట్లు టార్గెట్ పెట్టుకోవడం, 1000 కోట్లు ఖర్చు పెడితే 10,000 కోట్లు టార్గెట్ పెట్టుకోవడం. ఈ సిస్టమ్ లో మార్పు రావాలి. ప్రజలు గమనిస్తా ఉన్నారు. మొన్న కూడా ఎన్నికల్లో ఓట్లు కొనుగోలు చేశారు. తెలంగాణ ప్రజలు అమాయక ప్రజలు, దాన్ని అన్డ్యూ అడ్వాంటేజ్ తీసుకుంటా ఉన్నారు. చుట్టుపక్కల వారు ఎంకరేజ్ చేయొద్దు, నాయకత్వం వహించే వాళ్ళు దయచేసి దీన్ని మార్చే అవసరం ఉంది. ఎందుకంటే కొందరు జీవితంలో ఏమనుకుంటారంటే, బిల్ క్లింటన్ ఆనాడు ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా స్కూల్లో ఉన్నప్పుడు అనుకున్నాడు నేను ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా కావాలని. మరి అదే విధంగా ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయ్యాడు. అంటే ప్రతి మనిషికి దేవుడు ఒక్కొక్క దాంట్లో పూర్తి తెలుగు నైపుణ్యం, ప్రావీణ్యం అంటారు. ఎందుకంటే నాకు తెలుగు చెప్పడానికి ఏం సిగ్గుపడ. నేను చిన్నప్పుడు స్పెషల్ ఇంగ్లీష్ అయినా కూడా practical experience makes man perfect అంటారు. అదే విధంగా నేర్చుకున్నాను. ఆ రోజు తెలియని తనంలో, చిన్నతనంలో మా ఇంట్లో చెప్పినా కూడా నేను స్పెషల్ ఇంగ్లీష్ తీసుకున్నాను, తెలుగు రాకుండా. ఇనిషియల్ గా నేను రాజకీయాలకు వచ్చినప్పుడు తెలుగు మాట్లాడే పరిస్థితి లేకుండే, స్పీచ్ కూడా రాకపోతుండే. ఇవాళ దేవుని దయ వల్ల ప్రజలతో మాట్లాడుతూ మాట్లాడుతూ బ్రహ్మాండంగా మాట్లాడుతున్నా, నాది నేను అప్రిషియేట్ చేసుకుంటా ఉన్నాను. ఒకటి ముఖ్యంగా ప్రతి మనిషికి ఒక తెలివిస్తాడు దేవుడు. ఒకరు స్టడీస్ లో ఉంటే ఒకరు స్పోర్ట్స్ లో ఉంటారు, ఒకరు కల్చరల్ యాక్టివిటీస్ లో ఉంటారు. అంటే ఈ రోజు సిస్టమ్ ఎట్లా తయారైందంటే డాక్టర్ అయ్యేవాడు డాక్టరే కావాలి, రాజకీయ నాయకుడు కొందరికి రాజకీయ నాయకుని కావాలనుకుంటారు. American president, America president of America president ఏ విధంగా అయిందో మరి ఆ విధంగా నేను రాజకీయ నాయకుడు అయిదాం అనుకుంటాను. అయ్యే.